ఆ ఏం చేస్తావో మరి చెప్పు మరి ఏం చేయమంటారు చెప్పండి అమ్మగారు మరి ఇంటి పనులు చేయమంటారా దాన్ని మా సత్తు పండుగా మరి అయితే బయటకి వెళ్ళి బజార్ పనులు చేయమంటారా దానికి మా ఆయన ఉన్నాడు లేరా మరి అయితే పెరట్లోకి వెళ్ళి మొక్కలన్నీ బయట బారేయమంటారా ఏం చేయాలి ఇవాళ ఏం చెయ్యొద్దురా నేను చెప్పే కథ విని ఎలా ఉందాలో చెప్పాలి అదే కదా అమ్మగారు చెప్పండి అమ్మగారు ఏంటంటే వాడి మానవాడు వదిలితే నాలుగు ఇళ్ళు అడుక్కొని బతుకుతాడు నువ్వు నోరు మూస్తావా

అతంటే అనగానే ఒక రాజు రాజుకి గూ ఏడుగురు చేపలు ఏడుగురు పడుకులు ఏడు చేపలు తీయాలి అదే కదా గారు అదే కాదురా ఇది సరికొత్త రకమైన కదా అత్తగా అయితే చప్ప కొండము గారు పగలు పెడతా నాగలపెచ్చండమ్మ గారు మీదే ఆ అర్ధరాత్రి సరిగ్గా పన్నెండు గంటలు చుట్టూ దట్టమైన చీకట్లు స్మశానం నడిపొట్టిన రేకుతున్న మంటలు పగురుతున్న బుర్రెలు ఏజి నడిచొస్తున్న సగం కాలిన నాలుగు శవాలు అమారు నాలుగు కథండే ఐదు ఇందులో ఉంది నాలుగారా అడిగారే తర్వాత మీ తర్వాత తిక్కు వాళ్ళ కదీరు వాళ్ళు ఇంటికి పోతాడు కదండే కరుస్ వెళ్ళిపోవడం నోరు మీరా వింటారా అద్దె వాళ్ళు పద్దెన రాకూడదురా ఐ సుల్నా అమ్మా ఇంకా ఉంది కదా వేనో ఉంది

నాగాంతక భ్రకట్టవ భవ కొట్టుకుంటూన్నట్టుగలాస భ్రత్తం జిమ్మి భూమండలం తడిసినట్టు వికృతమైన సకృత జనపు అరుపు వికృతమైన నిర్నిమేషపు కర్ణు ఏంటా ఇది కథేరా అమ్మా ఇది కదరా కథల మొదలు తినేలానే ఉండరా ఇది కొత్త ఎపిసోడ్ అమ్మా

హీరో హీరోయిన్లు సైజాన్లో హిమాలయాలను ఊహించుకుంటూ డ్యూలెంట్ మాడుకుంటారా ఏవో క్రియాశనం ఓకే తొంభై మంది జూనియర్ ఆర్టిస్టులు కూడా ఉంటారు గనక తొంభై మంది జూనియర్ ఆర్టిస్టులు పది మంది వదిలే పోయిన తల్లి ఆడబట్టి తర్వాత వస్తారే రోడ్ అక్కడికి పక్కలో కూడా వస్తుంది కదండీ రోయ్ నీకు కూడా కదలటం వస్తుంది రాయ్

ఇద్దరు కూడా ఏ యుద్ధం జరుగుతుందిరా ఒక్కొక్కళ్ళు ఆ యుద్ధంలో అమ్మగారు మిగతా కథ కూడా ఇంటే వాడి ముక్కులో దూది నోట్లో ఆకులిట్టి ఇంటి ఇక్కడ లేపాలన్నీ పాడగట్టే ఈడి పేడారికి ఒకటి మిగిలిపోయినట్టుంది

అంటే ఏంటి దెయ్యాలు ఉన్నాయి జాగ్రత్త అని నా ఇల్లు దయ్యాలి పంపా